ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆదిశైవులు ఒకటి intiperu. ఆరామ ద్రావిడులు ఎనిమిది intiperlu. ఆరువేల నియోగులు నలభై తొమ్మిది intiperlu. ఉటూరు ద్రావిడులు ఒకటి intiperu. కరణకమ్మ నియోగులు రెండు intiperlu. కరణకమ్మ వైదికులు ఒకటి intiperu. కరణకమ్మ వ్యాపారులు ఒకటి intiperu. కాన్వేయులు పదకొండు intiperlu. గోల్కొండ వ్యాపారులు రెండు intiperlu. తెలగాన్య నియోగులు మూడు intiperlu. తెలగాన్యులు ఏడు intiperlu. తెలుసుకోవాలి ఒకటి intiperu. దేవాంగ పద్దెనిమిది intiperlu. ద్రావిడ నియోగులు రెండు intiperlu. ద్రావిడులు ఒకటి intiperu. నందవరీకులు రెండు intiperlu. నందవారిక నియోగులు ఆరు intiperlu. నియోగులు ఆరు intiperlu. పద్మశాలి నలభై intiperlu. పూదూరు ద్రావిడులు ఆరు intiperlu. పేరూరు ద్రావిడులు రెండు intiperlu. ప్రథమ శాఖ నాలుగు intiperlu. ప్రథమ శాఖ నియోగులు ఆరు intiperlu. వెంగినాడు వైదికులు ఒకటి intiperu. వెలనాటి నియోగులు ముప్పై తొమ్మిది intiperlu. వెలనాటి వైదికులు పద్నాలుగు intiperlu. వేగినాటి వైదికులు రెండు intiperlu. వైఖానసులు పన్నెండు intiperlu. శ్రీవైష్ణవులు తొమ్మిది intiperlu. స్మార్థులు రెండు intiperlu. ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్రంలో ఒకే ఇంటి పేరుతో ఉన్న ఉపకులాలు. intiperu ఆకుమళ్ళ ఆరామ ద్రావిడులు. ముద్గల గోత్రం intiperu ఆకుమళ్ళ. ప్రథమ శాఖ ముద్గల గోత్రం intiperu ఉదయగిరి ఆరువేల నియోగులు. ముద్గల గోత్రం intiperu ఉదయగిరి నియోగులు. ముద్గల గోత్రం intiperu కట్టమూరి ఆరువేల నియోగులు. ముద్గల గోత్రం intiperu కట్టమూరి. నందవారిక నియోగులు. ముద్గల గోత్రం intiperu కట్టమూరి. వెలనాటి వైదికులు. ముద్గల గోత్రం intiperu గొగొలిపాటి ఆరువేల నియోగులు. ముద్గల గోత్రం intiperu గొగొలిపాటి. వెలనాటి నియోగులు. ముద్గల గోత్రం intiperu గోగిలిపాటి ఆరువేల నియోగులు. ముద్గల గోత్రం intiperu గోగిలిపాటి. వెలనాటి నియోగులు. ముద్గల గోత్రం intiperu గోగొలిపాటి ఆరువేల నియోగులు. ముద్గల గోత్రం intiperu గోగొలిపాటి. వెలనాటి నియోగులు. ముద్గల గోత్రం intiperu ఘంటసాల ఆరువేల నియోగులు. ముద్గల గోత్రం intiperu ఘంటసాల. వైఖానసులు. ముద్గల గోత్రం. intiperu ఘంటసాల. శ్రీవైష్ణవులు. ముద్గల గోత్రం. intiperu చిత్రపు. ఆరువేల నియోగులు. ముద్గల గోత్రం. intiperu చిత్రపు. వెలనాటి నియోగులు. ముద్గల గోత్రం. intiperu చేనుకూర. ఆరువేల నియోగులు. ముద్గల గోత్రం. intiperu చేనుకూర. వెలనాటి నియోగులు. ముద్గల గోత్రం. intiperu చేమకూర. ఆరువేల నియోగులు. ముద్గల గోత్రం. intiperu చేమకూర. వెలనాటి నియోగులు. ముద్గల గోత్రం. intiperu చిరువోలు. ఆరువేల నియోగులు. ముద్గల గోత్రం. intiperu చిరువోలు. పద్మశాలి. ముద్గల గోత్రం. intiperu తిమ్మరాజు. ఆరువేల నియోగులు. ముద్గల గోత్రం. intiperu తిమ్మరాజు. కరణకమ్మ నియోగులు. ముద్గల గోత్రం. intiperu తిమ్మరాజు. కరణకమ్మ వ్యాపారులు. ముద్గల గోత్రం. intiperu మలకపల్లి. ఆరువేల నియోగులు. ముద్గల గోత్రం. intiperu మలకపల్లి. వెలనాటి నియోగులు. ముద్గల గోత్రం. intiperu వాడ్రేవు. ఆరువేల నియోగులు. ముద్గల గోత్రం. intiperu వాడ్రేవు. వెలనాటి నియోగులు. ముద్గల గోత్రం. intiperu వేల్చూరి. ఆరువేల నియోగులు. ముద్గల గోత్రం. intiperu వేల్చూరి. వెలనాటి వైదికులు. ముద్గల గోత్రం. intiperu వేలుపూరి. ఆరువేల నియోగులు. ముద్గల గోత్రం. intiperu వేలుపూరి. వెలనాటి నియోగులు. ముద్గల గోత్రం. intiperu కూరెళ్లపాటి. ఉటూరు ద్రావిడులు. ముద్గల గోత్రం. intiperu కూరెళ్లపాటి. పూదూరు ద్రావిడులు. ముద్గల గోత్రం. intiperu ఈశ్వరభొట్ల. కరణకమ్మ నియోగులు. ముద్గల గోత్రం. intiperu ఈశ్వరభొట్ల. కరణకమ్మ వైదికులు. ముద్గల గోత్రం. intiperu ఈశ్వరభొట్ల. వేగినాటి వైదికులు. ముద్గల గోత్రం. intiperu కొట్టరపు. కాన్వేయులు. ముద్గల గోత్రం. intiperu కొట్టరపు. ప్రథమ శాఖ నియోగులు. ముద్గల గోత్రం. intiperu పెద్దింటి. కాన్వేయులు. ముద్గల గోత్రం. intiperu పెద్దింటి. ప్రథమ శాఖ నియోగులు. ముద్గల గోత్రం. intiperu పెద్దింటి. వైఖానసులు. ముద్గల గోత్రం. intiperu పెద్దింటి. శ్రీవైష్ణవులు. ముద్గల గోత్రం. intiperu పురాణం. కాన్వేయులు. ముద్గల గోత్రం. intiperu పురాణం. ప్రథమ శాఖ నియోగులు. ముద్గల గోత్రం. intiperu భట్టర్. కాన్వేయులు.
ముద్గల గోత్రం, intiperu భట్టర్. వైఖానసులు, ముద్గల గోత్రం, intiperu భట్టర్. శ్రీవైష్ణవులు, ముద్గల గోత్రం, intiperu భట్టరు. కాన్వేయులు, ముద్గల గోత్రం, intiperu భట్టరు. ప్రథమ శాఖ నియోగులు, ముద్గల గోత్రం, intiperu భట్టరు. వైఖానసులు, ముద్గల గోత్రం, intiperu కురుగోటి. గోల్కొండ వ్యాపారులు, ముద్గల గోత్రం, intiperu కురుగోటి. శ్రీవైష్ణవులు, ముద్గల గోత్రం, intiperu పాకాల. తెలగాన్య నియోగులు, ముద్గల గోత్రం, intiperu పాకాల. తెలగాన్యులు, ముద్గల గోత్రం, intiperu పులిగడ్డ. తెలగాన్య నియోగులు, ముద్గల గోత్రం, intiperu పులిగడ్డ. వెలనాటి నియోగులు, ముద్గల గోత్రం, intiperu బొమ్మదేవర. తెలగాన్య నియోగులు, ముద్గల గోత్రం, intiperu బొమ్మదేవర. తెలగాన్యులు, ముద్గల గోత్రం, intiperu అడుసుపల్లి. తెలగాన్యులు, ముద్గల గోత్రం, intiperu అడుసుపల్లి. వెలనాటి వైదికులు, ముద్గల గోత్రం, intiperu మిలపాతూరి. ద్రావిడులు, ముద్గల గోత్రం, intiperu మిలపాతూరి. ప్రథమ శాఖ ముద్గల గోత్రం, intiperu ఉద్భట. నందవరీకులు, ముద్గల గోత్రం, intiperu ఉద్భట. నందవారిక నియోగులు, ముద్గల గోత్రం, intiperu కొణుతాలపల్లి. నందవరీకులు, ముద్గల గోత్రం, intiperu కొణుతాలపల్లి. నందవారిక నియోగులు, ముద్గల గోత్రం, intiperu అక్షయపాత్రుల. నియోగులు, ముద్గల గోత్రం, intiperu అక్షయపాత్రుల. వెలనాటి నియోగులు, ముద్గల గోత్రం, intiperu ఆకుమళ్ళ. ప్రథమ శాఖ ముద్గల గోత్రం, intiperu ఆకుమళ్ళ. ప్రథమ శాఖ నియోగులు, ముద్గల గోత్రం, intiperu ఈశ్వరభట్ల. వెంగినాడు వైదికులు, ముద్గల గోత్రం, intiperu ఈశ్వరభట్ల. వేగినాటి వైదికులు, ముద్గల గోత్రం, intiperu కడకుదుటి. వెలనాటి నియోగులు, ముద్గల గోత్రం, intiperu కడకుదుటి. వెలనాటి వైదికులు, ముద్గల గోత్రం, intiperu కడకుదురు. వెలనాటి నియోగులు, ముద్గల గోత్రం, intiperu కడకుదురు. వెలనాటి వైదికులు, ముద్గల గోత్రం, intiperu గణపవరం. వెలనాటి నియోగులు, ముద్గల గోత్రం, intiperu గణపవరం. వెలనాటి వైదికులు, ముద్గల గోత్రం, intiperu పేరాల. వెలనాటి నియోగులు, ముద్గల గోత్రం, intiperu పేరాల. వెలనాటి వైదికులు, ముద్గల గోత్రం intiperu బండారు. వెలనాటి నియోగులు. ముద్గల గోత్రం intiperu బండారు. వెలనాటి వైదికులు. ముద్గల గోత్రం intiperu లేళ్లపల్లి. వెలనాటి నియోగులు. ముద్గల గోత్రం intiperu లేళ్లపల్లి. వెలనాటి వైదికులు. ముద్గల గోత్రం intiperu కుమారభట్టరు. వైఖానసులు. ముద్గల గోత్రం intiperu కుమారభట్టరు. శ్రీవైష్ణవులు. ముద్గల గోత్రం intiperu గుంటూరు. వైఖానసులు. ముద్గల గోత్రం intiperu గుంటూరు. శ్రీవైష్ణవులు. ముద్గల గోత్రం intiperu పేకేటి. వైఖానసులు. ముద్గల గోత్రం intiperu పేకేటి. శ్రీవైష్ణవులు. ముద్గల గోత్రం intiperu వంగిపురపు. వైఖానసులు. ముద్గల గోత్రం intiperu వంగిపురపు. శ్రీవైష్ణవులు. ముద్గల గోత్రం intiperu సంచారుభట్టరు. వైఖానసులు. ముద్గల గోత్రం intiperu సంచారుభట్టరు. శ్రీవైష్ణవులు. ముద్గల గోత్రం. ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్రంలో ఉన్న ఆదిశైవులు intiperlu. మాదయ్యగారి. ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్రంలో ఉన్న ఆరామ ద్రావిడులు intiperlu. ఆకుమళ్ళ, కామరపు, కామారపు, కామవరపు, కొర్లేపరి, కొల్లేపరి, కొల్లూరి. పైన. ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్రంలో ఉన్న ఆరువేల నియోగులు intiperlu. అబ్బరం, అబ్బవరం, అబ్బవరం, ఉదయగిరి, ఊటుపల్లి, ఎర్రాప్రగడ, ఎర్రాప్రగడ, ఎర్రవరం, ఎర్రాప్రగడ, ఎర్రాప్రగడ, ఎర్రవరం, కట్టమూరి, కొప్పాక, కొరిమర్ల, కొర్రపాటి, కేసాప్రగడ, గొగిలిపాటి, గొగొలిపాటి, గోగిలిపాటి, గోగొలిపాటి, గాది, గాదె, గోపాలుని, ఘంటసాల, చిత్రపు, చినచెరుకూరి, చినమోరు, చేనుకూర, చేమకూర, చిరుమోలు, చిరువోలు, తిమ్మరాజు, నందిగామ, బంధకవి, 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 మండపాక, మోపిదేపి, మోపిదేవి, మలకపల్లి, ముటుకుల, ఎర్రాప్రగడ, వాడ్రేవు, వేల్చూరి, వేలుపూరి, వూటుపల్లి, శంకర, సమయమంత్రి, హొళపూర్ణ, హూళాపూర్ణ. ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్రంలో ఉన్న ఉటూరు ద్రావిడులు ఇంటిపేర్లు. కూరెళ్లపాటి. ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్రంలో ఉన్న కరణకమ్మ నియోగులు ఇంటిపేర్లు. ఈశ్వరభొట్ల, తిమ్మరాజు. ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్రంలో ఉన్న కరణకమ్మ వైదికులు ఇంటిపేర్లు. ఈశ్వరభొట్ల. ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్రంలో ఉన్న కరణకమ్మ వ్యాపారులు ఇంటిపేర్లు. తిమ్మరాజు. ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్రంలో ఉన్న కాన్వేయులు ఇంటిపేర్లు. కొట్టరపు, పెద్దింటి, పురాణం, పురాణము, బాబట్ల, బొబట్ల కస్తూరి, భట్టర్, భట్టరు, వజల, వజుల, సుదర్శనం. ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్రంలో ఉన్న గోల్కొండ వ్యాపారులు ఇంటిపేర్లు. కురుగోట, కురుగోటి. ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్రంలో ఉన్న తెలగాన్య నియోగులు ఇంటిపేర్లు. పాకాల, పులిగడ్డ, బొమ్మదేవర. ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్రంలో ఉన్న తెలగాన్యులు ఇంటిపేర్లు. అడుసుపల్లి, పాకాల, ప్రభు, బొమ్మదేవర, సనగవరపు, సరస్వతి, సరస్వతుల. ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్రంలో ఉన్న తెలుసుకోవాలి ఇంటిపేర్లు. హెళపూర్ణ. ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్రంలో ఉన్న దేవాంగ ఇంటిపేర్లు. కమలయం, చిప్పు, తుప్పు, నోముఖిల, పేరిసెట్ల, పరుగు, పేరుసెట్ల, మాళకురు, మసలయ్య, రెబ్బక, రావవరం, శెట్టిన, సితి, సరిక, శివకవి, సంబంధక, సక్కర, సోమక. ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్రంలో ఉన్న ద్రావిడ నియోగులు ఇంటిపేర్లు. నడింపల్లి, నడిమిపల్లి. ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్రంలో ఉన్న ద్రావిడులు ఇంటిపేర్లు. మిలపాతూరి. ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్రంలో ఉన్న నందవరీకులు ఇంటిపేర్లు. ఉద్భట, కొనుతాలపల్లి. ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్రంలో ఉన్న నందవారిక నియోగులు ఇంటిపేర్లు. అక్షపాత్రుని, ఉద్భట, ఉద్భట, కట్టమూరి, కొనుతాలపల్లి, బేతవోలు. ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్రంలో ఉన్న నియోగులు ఇంటిపేర్లు. అంతటి, అక్షయపాత్రుల, ఇనమర్ల, ఇనుమర్ల, ఉదయగిరి, బూరేల. ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్రంలో ఉన్న పద్మశాలి intiperlu కొక్కొండ, కొడిమెర, కొడిమెల, కొడవగంటి, కొత్తకొండ, కోపల్లె, కొమరపల్లి, కోరుకొండ, కోలగంటి, గొంతేటి, గిదలూరు, గార్లదిన్నె, గొల్లకోట, గుండ్లవల్లి, గుత్తీనం, ఘటియారం, చింతలూరు, చక్కిరాల, చేజర్ల, చిరువోలు, జిడ్డు, జనమంచి, దువ్వం, నాందిపతి, నేమాని, పొంకపాటి, పడకండ్ల, పప్పుశెట్టి, పుట్టి, పులిగుర్తు, బొబ్బిళ్లపాటి, బులపాకుర్తి, బోరాపురం, మేడిదిన్నె, మడిపడక, ములకలూరి, రాయప్రోలు, వెంపరాల, వెలగపూడి, సరిపల్లి. ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్రంలో ఉన్న పూదూరు ద్రావిడులు intiperlu కూరెళ్లపాటి, కూరెళ్లపాటి, మేలత్తూరు, మెలతూరు, మేలతూరు, మేలనాతూరు. ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్రంలో ఉన్న పేరూరు ద్రావిడులు intiperlu మెండి, మొండి. ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్రంలో ఉన్న ప్రథమ శాఖ intiperlu ఆకుమళ్ళ, ఆకుమళ్ళ, మితపాతూరి, మిలపాతూరి. ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్రంలో ఉన్న ప్రథమ శాఖ నియోగులు intiperlu ఆకుమళ్ళ, కొట్టరపు, పెద్దింటి, పురాణం, బాపట్ల కస్తూరి, భట్టరు. ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్రంలో ఉన్న వెంగినాడు వైదికులు intiperlu ఈశ్వరభట్ల. ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్రంలో ఉన్న వెలనాటి నియోగులు intiperlu అక్కల, అక్కలరాజు, అక్షయపాత్రుని, అక్షయపాత్రుల, ఎక్కట్ల పెనుమదురు, ఎక్కటుల పెనుమదురు, కడకుదుటి, కడకుదురు, కొత్త, కొల్లిమర్ల, గొగొలిపాటి, గోగిలిపాటి, గోగొలిపాటి, గణపవరం, గణపవరము, చిత్రపు, చేనుకూర, చేమకూర, పెదగంజాం, పెదగంజాము, పినపాటి, పెనుమర్రు, పెనుమర్రు, పెయ్యలమెట్ట, పేరిచెర్ల, పేరేచెర్ల, పేరాల, పెరవలి, పిసపాటి, పులిగడ్డ, పులిగడ్ల, బండారు, మండవిల్లి, మలకపల్లి, ఎక్కట్ల పెనుమర్రు, ఎక్కలు పెనుమర్రు, లేళ్లపల్లి, వాడ్రేవు, వేలుపూరి. ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్రంలో ఉన్న వెలనాటి వైదికులు intiperlu అడుసుపల్లి, కట్టమూరి, కడకుదుటి, కడకుదురు, గణపవరం, పాకల, పాకలి, పేరాల, బండారు, లేళ్లపల్లి, లేళ్లపల్లి, వేల్చూరి, సోంబట, సోంభట. ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్రంలో ఉన్న వేగినాటి వైదికులు intiperlu ఈశ్వరభట్ల, ఈశ్వరభొట్ల. ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్రంలో ఉన్న వైఖానసులు intiperlu కుమారభట్టరు, గుంటూరు, ఘంటసాల, పెకేటి, పేకేటి, పెద్దింటి, బుక్కాపురపు, భట్టర్, భట్టరు, వంగిపురం, వంగిపురపు, సంచారు భట్టరు. ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్రంలో ఉన్న శ్రీవైష్ణవులు intiperlu కుమారభట్టరు, కురుగోటి, గుంటూరు, ఘంటసాల, పేకేటి, పెద్దింటి, భట్టర్, వంగిపురపు, సంచారు భట్టరు. ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్రంలో ఉన్న స్మార్థులు intiperlu చెప్పెల, చెప్పెలి. ఇప్పటి వరకు సేకరించిన ముద్గల గోత్ర ప్రవర వివరాలు. గోత్రం, ముద్గల. త్రయార్షేయ ప్రవర, ఆత్రేయ, ఆర్చనానస, పౌర్వాతిథ. సూత్రం, విఖనస, బోధాయన. గోత్రం, ముద్గల. త్రయార్షేయ ప్రవర, ఆత్రేయ, అర్చనానస, పౌర్వాతిథ. సూత్రం, విఖనస, బోధాయన. గోత్రం, ముద్గల. త్రయార్షేయ ప్రవర, అంగీరస, తార్ష్య, మౌద్గల్య. సూత్రం, తెలుసుకోవాలి. గోత్రం, ముద్గల. త్రయార్షేయ ప్రవర, తార్ష్య, భార్మ్యశ్వ, మౌద్గల్య. సూత్రం, తెలుసుకోవాలి.